హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక మంచి ఈవెంట్ జరిగింది. పేదారగట్లకు చెందిన నుసుం దేవి గారి పుట్టినరోజు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా నలుగురికి భోజనం పెట్టాలన్న మంచి సంకల్పంతో వారి భర్త అయిన నుసుం బాలచంద్రుడు, వీరు వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇతను పొదిలి కాలేజ్ రోడ్డుని శ్రీపతి నగర్లో divyang rakshak foundation ఆధ్వర్యంలో యాభై మంది నిరుపేదలకు భోజన పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న పేదల తరపున, divyang rakshak foundation తరపున వేదశ్రీ వారి పాప, అలాగే వారి అత్తగారు తిరుపతమ్మ, అలాగే వారి మామగారు కేసయ్య మరియు అన్న మరియు వదిన, భర్తగారైన నుసుం బాలచంద్రుడు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. దేవి గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మీ నరసింహ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.